ఓటమి భయంతోనే పోస్టల్ బ్యాలెట్ ఓట్లు చెల్లుబాటవ్వకుండా చేయాలని ప్రభుత్వం హైకోర్టుకు వెళ్లిందని తెలుగుదేశం నేత నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ధ్వజమెత్తారు. ఉద్యోగుల ఓట్లు చెల్లుబాటు కాకుండా చేయాలని చూస్తున్న సీఎం జగన్ భారతదేశ చరిత్రలో చరిత్రహీనుడిగా మిగిలిపోతారని వ్యాఖ్యానించారు.
రాష్ట్ర ప్రభుత్వం వైసీపీ ఏదైతే ఎంప్లాయీస్ ఓట్లు చెల్లుబాటు కాకూడదు, వారిని డిస్క్వాలిఫై చేయాలా, స్టాంప్ లేకపోయినా సంతకం లేకపోయినా అని చెప్పి హైకోర్టులో సీనియర్ అడ్వకేట్ ను సుప్రీంకోర్టు నుంచి పిలుచుకొని వచ్చి ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఎంప్లాయీస్ అంటే ఒక కుటుంబం లాగా, వాళ్ళ ఓట్లు చెల్లుబాటు కాకూడదు, వాళ్ళు డిస్క్వాలిఫై చేయాలా అని కోర్టులో వాదించటము ఇక్కడ భారతదేశ రాజకీయ చరిత్రలో ఇదే మొదటిసారి అనుకుంటా. కాబట్టి ఎంప్లాయీస్ అందరూ కూడా మీరు విజయం సాధించినారు. ఎలక్షన్ ఇంక ఎగ్జిట్ పోల్ లేదు, ఇంకోటి లేదు. ఆల్రెడీ ఎప్పుడైతే కోర్టుకు పోయినారో, వీళ్ళ ఓట్లు చెల్లుబాటు కాకూడదని చెప్పి కోర్టుకు ఎప్పుడైతే పోయినారో వైసీపీ పార్టీ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అప్పుడే ఎలక్షన్ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినాడు.